గైస్, నేను మీకోసం తీసుకొని వచ్చానండి బ్యూటిఫుల్ ఎథనిక్ కలెక్షన్. వెడ్డింగ్ సీజన్ వచ్చేస్తుంది, ఎంత బాగుండాయో ఇలాంటిది కలెక్షన్స్. ఇప్పుడు సీజన్ అకార్డింగ్లీ చాలా పిరం రేట్ లో దొరుకుతుందండి. ఏ హోల్సేలర్ దగ్గరైనా. ఏ లెహంగా చూస్తున్నారా ఎంత బాగుందో. దీని ఘేరా కూడా ఆ విధంగానే చాలా లాంగెస్ట్ ఘేరా మీకు దొరుకుతుంది. ఇలాంటిది రీటైలర్ ప్రైస్ లో 5000, 6000, 7000 ప్లస్ రీటైలర్ లో అమ్ముతున్నారు. మన దగ్గర ఆలోచించండి ఎంత తక్కువ రేట్లో ఉంటుందో. ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది. ఈ విధంగా బ్లౌజ్ ఫుల్లీ హ్యాండ్ వర్క్ అండి. వెనకాల ప్లెయిన్ ఉంటుంది కాబట్టి ఫుల్లీ షిమ్మరీ ఫ్యాబ్రిక్ చూస్తున్నారు ఎంత ఇదవుతుందో. హాయ్ అండి, వెస్టర్న్ టాప్స్ కలెక్షన్స్ అనేది చూసేది ఉన్నదా? ఇండియన్ టచ్ కలెక్షన్స్ ఏంటిది అని అంటున్నారు, ఏంటి మ్యామ్ గారు కన్ఫ్యూజన్ చేస్తున్నారు అని అంటున్నారా? గైస్, నేను మీకోసం తీసుకొని వచ్చానండి beautiful ethnic collection. Wedding season వచ్చేస్తుంది. ఈ వెడ్డింగ్ సీజన్ కి ఇప్పుడే మీ షాప్ లో ఇలాంటిది కలెక్షన్స్ తప్పకుండా మీ షాప్ లో పెట్టుకోండి. చూడండి, షరారా గరారా ప్యాటర్న్ తో పాటు ఎంత బాగా కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. ఇలా బాటమ్ అండ్ ఇలా వావ్, ఎంత ఇదే ఫ్యాబ్రిక్ మీటర్ వైజ్ తీసుకోవాలంటే రీటైలర్ ఎంత మీకు తెలుసా? నా కామెంట్ సెక్షన్లో చెప్పేసండి మీకు తెలుసా అంటే. ఇవి వచ్చేసి మొత్తం దీన్ని డిజైనర్ ఫ్యాబ్రిక్ లాగా ఒక కలెక్షన్ తీసుకొని వచ్చామండి. జార్జెట్ లో premium quality designer collections. Wedding వచ్చేసింది కాబట్టి వెడ్డింగ్ సీజన్ కలెక్షన్స్ అయితే నేను ప్రతి వీడియోలో తీసుకొని వస్తూనే ఉంటున్నాను. ఇలాంటిది కలెక్షన్ కాకుండా ఇలాంటిది కలెక్షన్ చూడండి. వావ్, ష్రగ్ ప్యాటర్న్ బ్లౌజ్ ఉంటుంది. And this one lehenga, total 3 piece set అన్నమాట. అదే కాకుండా కొంచెం ఇంకా మీకు budget friendly long gown collections కావాలా? ఈ విధంగా budget friendly long gown collection చూడండి ఎంత బాగుండాయో. ఇలాంటిది కలెక్షన్స్ ఇప్పుడు సీజన్ అకార్డింగ్లీ చాలా పిరం రేట్లో దొరుకుతుందండి. ఏ హోల్సేలర్ దగ్గరైనా, ఏ మ్యానుఫ్యాక్చరర్ దగ్గరైనా. సో ఇప్పుడు సీజన్ వచ్చేస్తుంది కాబట్టి ఇప్పుడే త్వరగానే ఆన్లైన్ ఆర్డర్ పెట్టేసండి. తక్కువ రేట్లో కలెక్షన్స్ ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి. అండ్ ఇలాంటిది కలెక్షన్స్ కాదండి, ఇంకా చాలా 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 అందంగా కలెక్షన్స్ తీసుకొని వచ్చాను. ఈ విధంగా చూడండి, కొంచెం ఎథనిక్ ప్యాటర్న్ లో ఇండో వెస్టర్న్ ప్యాటర్న్ కలెక్షన్స్ కావాలంటే ఇలాంటిది చూడండి. రెడీమేడ్ బ్లౌజ్, దీనిలో స్లీవ్స్ అనేది అవైలబుల్ ఉండవు. బ్యాక్లెస్ బ్లౌజ్ ఉంటుంది. ఇలా విధంగా చూడండి, బ్యాక్లెస్ లో ఎంత బ్యూటిఫుల్ డిజైనర్ ఇచ్చారో. దీని లెహంగాస్ అనేది చూపిస్తాను. లెహంగా అనేది చూడండి, వావ్, జస్ట్ వావ్ అండి. చూడండి ఎంత బాగుందో. Can can లోపల అవైలబుల్ ఉంది. దుపట్టా అనేది ఎలాంటి ఒక బ్యూటిఫుల్ ఎథనిక్ ప్యాటర్న్ దుపట్టా ఇచ్చారు, చాలా బాగుందండి ఇలాంటి కలెక్షన్స్ కూడా. ఇంకొకటి ప్యాటర్న్ కలెక్షన్ చూడండి, wow, fully real mirror work, fully hand work designer collection. వెనకాల కూడా చాలా బాగుంటుంది. అండ్ దీని లెహంగా చూడండి, లెహంగా చూస్తున్నారా ఎంత బాగుందో. దీని ఘేరా కూడా ఆ విధంగానే చాలా లాంగెస్ట్ ఘేరా మీకు దొరుకుతుంది. ఇదే కాదండి, ఇప్పుడు పార్టీ వేర్ వచ్చేసిందంటే బ్లాక్ కలర్ అయితే తప్పకుండా రావాల్సిందే. బ్లాక్ కలర్ డిజైనర్ చూడండి ఈ విధంగా ఎంత బాగుందో. బ్లాక్ పైన అయితే బిట్స్ మీకు డిజైన్ ఇచ్చాం, వెనకాల ప్లేన్ ఉంది, ముందట ఇలా హ్యాండ్ వర్క్ ఇచ్చాము. లెహంగా అనేది టూ ఇలా చూడండి ఎంత బాగుందో లెహంగా. యాక్చువల్లీ నేను తీసి చూపిస్తే మీకు అంత కనపడదు కాబట్టి నేను ఇలా చూపించిపోతున్నాను. ఇలా డబల్ లేయర్ లెహంగాతో పాటు ఎంత బ్యూటిఫుల్ దీని డిజైనర్ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను.
అండ్ ఇలాంటిది కలెక్షన్స్ మన ఈ కౌంటర్లో జస్ట్ 800 రూపీస్ నుంచి, 100 రూపీస్ నుంచి మన దగ్గర 5000 రూపీస్ వరకు కలెక్షన్స్ ఉన్నాయి. వావ్, పార్టీ వేర్ అంటే ఇలాంటిది collection. Soft lavender colour, fully pearls work and దీనిలో కూడా రియల్ మిర్రర్ వర్క్ డిజైన్ ఇచ్చారు. లెహంగా అనేది జస్ట్ వావ్. పర్సనల్గా నాకైతే చెప్పాలంటే నా ఒపీనియన్, ఇలాంటిది రీటైలర్ ప్రైస్లో 5000, 6000, 7000 ప్లస్ రీటైలర్లో అమ్ముతున్నారు. మన దగ్గర ఆలోచించండి ఎంత తక్కువ రేట్లో ఉంటుందో. ఇంకొకటి కలెక్షన్ తీసుకొని వచ్చానండి, బ్లౌజ్. ఇది హాఫ్ షోల్డర్ బ్లౌజ్ ఉంది. ఈ విధంగా చూడండి. ఇది ఫస్ట్ వచ్చేసిన తర్వాత ఇది సెకండ్, ఇలా half shoulder pattern, total hand work design. Lehenga అనేది చూపిస్తాను. లెహంగా చూడండి. ఓ my God, lehenga super అండి. నిజం చెప్తున్నాను, స్పెషల్ లెహంగా కలెక్షన్ తీసుకొని వచ్చాను కాబట్టి. ఇది చూడండి, ఇంకొకటి సాఫ్ట్ లెమన్ కలర్లో తీసుకొని వచ్చాను. ఇలా టేసల్స్తో పాటు ఎంత బాగున్నాయో. ఈ విధంగా చూడండి. ఇలాంటి దాంట్లో బ్లౌజెస్కి స్లీవ్స్ అనేది ఉండవండి. ఈ విధంగా చూడండి, నేటెడ్, ఫుల్లీ నేటెడ్ లెహంగా ఎంత బాగుందో. ఇలాంటిది ఇంకొకటి లాస్ట్ నేను లెహంగా చూపిస్తాను. ఈ విధంగా చూడండి, fully shimmer fabric, fully designer collections. ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది. ఈ విధంగా బ్లౌజ్ ఫుల్లీ హ్యాండ్ వర్క్ అండి. వెనకాల ప్లెయిన్ ఉంటుంది కాబట్టి ఫుల్లీ షిమ్మరీ ఫ్యాబ్రిక్ చూస్తున్నారు ఎంత ఇదవుతుందో. లెహంగా జస్ట్ నేను యాక్చువల్లీ నా దగ్గర వర్డ్సే లేవండి, అంత ఆసమ్ కలెక్షన్ అన్నమాట. ఎంత ఈ విధంగా చూడు ఎంత బాగుందో, అంటే వర్డ్సే లేదు మన దగ్గర. నేను చెప్పాలంటే కలెక్షన్స్ ఎంత బాగున్నాయో గాయస్. షాప్లో ఇప్పుడే పెట్టుకోండి. అండ్ ఇప్పుడు గర్ల్స్ మీరు స్టార్ట్అప్ చేయాలనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అయిపోతుంది అని మీది మీకోసం. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మన దగ్గర ఇలాంటిది కలెక్షన్ ప్రతి 7 డేస్లో చేంజ్ చేస్తూనే ఉంటాము. సో మీరు కూడా ఇంకా ఇలాంటిది డిఫరెంట్ కలెక్షన్ చూడాలి అని అనుకుంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్ ఆర్డర్ ప్రొసీజర్ అవైలబుల్ ఉన్నాయి, వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది కాబట్టి బెస్ట్ ఆపర్చునిటీ అవుతుంది మీకు. ఒక్కసారి విజిట్ చేసుకోండి. నా పర్సనల్ ఒపీనియన్ నేను చెప్పాలని అనుకుంటే నచ్చినట్టేనే పర్చేసింగ్ చేసుకోండి, లేకపోతే ఎక్స్ప్లోర్ చేసుకొని ఒకసారి అజ్మీరా ఫ్యాషన్ కైనా తప్పకుండా విజిట్ చేయండి. బాయ్.